యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం ఐదో వచనం.
యెషయా గ్రంథము యాభై మూడో ఐదో మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
సరే అమ్మ, మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం చదివిన రీతిగా కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం.
సరే, మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం చదివిన రీతిగా కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం.
యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం ఐదో వచనాన్ని మనం చూసినట్లయితే, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం ఐదో వచనాన్ని మనం చూసినట్లయితే, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇప్పుడు సర్వసాధారణంగా ఈ లోకంలో ప్రతి మనిషికి ఒకటి కావాలా.
సర్వసాధారణంగా సర్వసాధారణ ఈ లోకంలో ప్రతి మనిషికి ఒకటి కావాలా.
ఏందది?
ఏందది? కావాలా.
ప్రతి ఒక్కనికి చిన్నప్పటి నుంచి పెద్ద ఇంతవరకు ఒకటి కావాలి.
ప్రతి ఒక్కనికి చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యేంత వరకు ఒకటి కావాలి.
ఏంటంటే స్వస్థత కావాలి కదా.
ఏంటంటే స్వస్థత కావాలి కదా.
ఏదో ఒక అనారోగ్యం, ఒకరోజు తలనొప్పి వస్తుంది, ఒకరోజు కాలు నొప్పి వస్తుంది, ఒకరోజు నడుము నొప్పి వస్తుంది, ఒకసారి ఏదైనా ఆపరేషన్ అని, ఒకసారి ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఏం ఆశపడతాడంటే ఫస్ట్ ఏమడుగుతాడు తెలుసా?
ఏదో ఒక అనారోగ్యం, ఒకరోజు తలనొప్పి వస్తుంది, ఒకరోజు కాలు నొప్పి వస్తుంది, ఒకరోజు నడుము నొప్పి వస్తుంది, ఒకసారి ఏదైనా ఆపరేషన్ అని, ఒకసారి ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఏం ఆశపడతాడంటే ఫస్ట్ ఏమడుగుతాడు తెలుసా?
నాకు మంచి ఆరోగ్యం కావాలి కదండి, మంచి ఆరోగ్యం నాకు కావాలా.
నాకు మంచి ఆరోగ్యం కావాలి కదండి. మంచి ఆరోగ్యం నాకు కావాలా.
స్వస్థత అనేది ఈరోజు ప్రతి మనుష్యుడు కోరుకుంటా ఉన్నాడు.
స్వస్థత అనేది ఈరోజు ప్రతి మనుషుడు కోరుకుంటాం. ఈ రాత్రికాల సమయంలో నేను మీకు ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను.
సమయంలో నేను మీకు ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. నీ పరిస్థితి దాటిపోయిందని ఒకరు డాక్టర్లు చెప్పినా, లేదంటే ఇంకెవరన్నా చెప్పినా, ఇంకా నీ బతుకు అయిపోయింది, ఇంకా నువ్వు బతకలేవు, ఇంకా నీ స్థితి అయిపోయింది, ఇంకా నిన్ను ఆ దేవుడు దిగొచ్చినా బాగు చేయలేడు అన్నటువంటి వారికి నేను ఒక మాట చెప్తున్నా.
పరిస్థితి దాటిపోయిందని ఒకరు డాక్టర్లు చెప్పినా, లేదంటే ఇంకెవరన్నా చెప్పినా, బతుకు అయిపోయింది, ఇంకా నువ్వు బతకలేవు, నీ స్థితి అయిపోయింది, నేను ఆ దేవుడు దిగొచ్చినా బాగు చేయలేడు అటువంటి వారికి నేను ఒక మాట చెప్తున్నా,
మీరు భయపడకుండా ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే మీరు దేవుని శక్తిని కల్లారా చూస్తారు.
భయపడకుండా ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే మీరు దేవుని శక్తిని కల్లారా చూస్తారు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. రాత్రికాల సమయంలో ఎందరైతే రోగులు, అనారోగ్య పరిస్థితులతో బాధపడుతున్న వారు, వ్యాధి బాధలతో బాధపడుతున్న వారికి ప్రభు చెప్తున్న మాట ఒక శుభవార్త ఏంటంటే, ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆయన శక్తిని మీరు కల్లారా చూస్తారు, ఆయన ఇచ్చే ఆరోగ్యాన్ని మీరు అనుభవించగలుగుతారు, ఆయన మీ మీద చూపించే ప్రేమను మీరు అనుభవించగలుగుతారు.
సమయంలో ఎందరైతే రోగులు, అనారోగ్య పరిస్థితులతో బాధపడుతున్న వారు, వ్యాధి బాధలతో బాధపడుతున్న వారికి ప్రభు చెప్తున్న మాట ఒక శుభవార్త ఏంటంటే, ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆయన శక్తిని మీరు కల్లారా చూస్తారు, ఆయన ఇచ్చే ఆరోగ్యాన్ని మీరు అనుభవించగలుగుతారు, ఆయన మీ మీద చూపించే ప్రేమను మీరు అనుభవించగలుగుతారు. హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ రోజున సమస్త మనుషులందరికీ, ఈ లోకంలో ఎంతమంది అయితే మనుషులు ఉన్నారో, ఎన్ని కోట్ల మంది అయితే మనుషులు ఉన్నారో వారందరినీ దేవుడు ఒకవేళ ఇప్పుడు యేసయ్య కావాలి అని కోరుకుంటే మాత్రం తప్పకుండా ఆయన ప్రతి రోగిని స్వస్థపరచగలడు ఆయన.
ఈ రోజున సమస్త మనుషులందరికీ ఈ లోకంలో ఎంతమంది అయితే మనుషులు ఉన్నారో, ఎన్ని కోట్ల మంది మనుషులు ఉన్నారో వారందరినీ దేవుడు ఒకవేళ ఇప్పుడు యేసయ్య కావాలి అని కోరుకుంటే మాత్రం తప్పకుండా ఆయన ప్రతి రోగిని స్వస్థపరచగలడు ఆయన.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతి రోగిని స్వస్థపరచగలడు ఆయన.
ప్రతి రోగిని స్వస్థపరచగలడు ఆయన.
పుట్టుకతో గుడ్డివాణ్ణి బాగు చేసిన వాడు ఆయన కదా.
పుట్టుకతో గుడ్డివాణ్ణి బాగు చేసిన వాడు ఆయన కదా.
చనిపోయిన చిన్న బాలికను లేపినటువంటి వాడు ఆయన కదండి.
చనిపోయిన చిన్న బాలికను లేపినటువంటి వాడు ఆయన కదండి.
ఒకటి కాదు, రెండు కాదు, బైబిల్లో ఎంతమందిని ఆయన రోగస్తులను బాగు చేశాడో, ఎంతమంది అనారోగ్య సమస్యలతో ఉన్న వారిని బాగు చేశాడో, ఎంతమందిని ఆయన ఆయన చెయ్యి తాకి ప్రత్యక్షంగా పరోక్షంగా ఆయన వస్త్రము తాకితే బాగుపడిన వాళ్ళు ఉన్నారు కదా.
ఒకటి కాదు, రెండు కాదు, బైబిల్లో ఎంతమందిని ఆయన రోగస్తులను బాగు చేశాడో, ఎంతమంది అనారోగ్య సమస్యలు ఉన్న వారిని బాగు చేశాడో, ఎంతమందిని ఆయన ఆయన చెయ్యి తాకి ప్రత్యక్షంగా పరోక్షంగా ఆయన వస్త్రము తాకితే బాగుపడిన వాళ్ళు ఉన్నారు కదా.
ఆయన మాటతో బాగుపడిన వాళ్ళు ఉన్నారు.
ఆయన మాటతో బాగుపడిన వాళ్ళు ఉన్నారు.
ఆయన చెయ్యి తల మీద పెడితే బాగుపడిన వాళ్ళు ఉన్నారు, స్వస్థత పొందిన వారు ఉన్నారు.
ఆయన చెయ్యి తల మీద పెడితే బాగుపడిన వాళ్ళు ఉన్నారు, స్వస్థత పొందిన వారు ఉన్నారు.
అదే శక్తి,
అదే శక్తి,
అదే పవర్ ఇప్పటికి కూడా ఉంది.
అదే పవర్ ఇప్పటికి కూడా ఉంది.
మనం ఆయన శక్తిని మనం కల్లారా చూడాలంటే, ఒకరు డాక్టర్లు లేదంటే పెద్ద పెద్ద హాస్పిటల్లో నీ బతుకు అయిపోయింది, నువ్వు దేనికి తరంగావు, నువ్వు ఇంకా సావుకు దగ్గరగా ఉన్నావు, నీ రోగానికి మందు లేదు, నీ రోగానికి ఏం చేయలేము అని అంటా ఉన్నారేమో.
మనం ఆయన శక్తిని మనం కళ్ళారా చూడాలంటే ఒకరు డాక్టర్లు లేదంటే పెద్ద పెద్ద హాస్పిటల్లో నీ బతుకు అయిపోయింది, నువ్వు దేనికి తరంగావు, సావుకు దగ్గరగా ఉన్నావు, నీ రోగానికి మందు లేదు, నీ రోగానికి ఏం చేయలేము అని అంటా ఉన్నారేమో.
ప్రభు యందు నువ్వు సంపూర్ణ విశ్వాసం ఉంచితే నా దేవుడు నిన్ను స్వస్థపరచగలడు.
ప్రభు యందు సంపూర్ణ విశ్వాసం ఉంచితే నా దేవుడు నిన్ను స్వస్థపరచగలడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అదే మనం చదివినాం కదా, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను.
అదే మనం చదివినాం కదా, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను.
అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు పొందిన దెబ్బల చేత.
దేవుడు దెబ్బల చేత పొందిన దెబ్బల చేత.
చరిత్ర ఒక మాట ఉంది, చరిత్ర ఒక మాట, చరిత్రలో ఒక మాట ఉంది.
చరిత్ర ఒక మాట ఉంది, చరిత్ర ఒక మాట, చరిత్రలో ఒక మాట ఉంది.
ఏంటంటే,
ఏంటంటే
జాక్ ఫునిన్ అని ఒక సేవకుడు ఒక మాట చెప్పాడు.
జాక్ ఫునిన్ అని ఒక సేవకుడు ఒక మాట చెప్పాడు.
చరిత్ర అయిందంటే ఒక మాట, ఒక చరిత్ర అంటే ఏంది?
చరిత్ర ఏంటంటే ఒక మాట, ఒక చరిత్ర అంటే ఏంది?
హిస్టరీ, చరిత్ర.
హిస్టరీ, చరిత్ర. చరిత్ర.
క్రీస్తు ఈ లోకం కొరకు మరణించాడు అన్నది చరిత్ర.
క్రీస్తు ఈ లోకం కొరకు మరణించాడు అన్నది చరిత్ర.
యేసయ్య ఈ లోకాని కోసము, చెప్పండి, యేసయ్య ఈ లోకాని కోసము మరణించాడు అన్నది చరిత్ర.
యేసయ్య ఈ లోకాని కోసము, చెప్పండి, యేసయ్య ఈ లోకాని కోసము మరణించాడు అన్నది చరిత్ర. అన్నది చరిత్ర.
క్రీస్తు నా కోసం చనిపోయాడు అన్నది సాక్ష్యం.
క్రీస్తు నా కోసం చనిపోయాడు అన్నది సాక్ష్యం అన్నది సాక్ష్యం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు చెప్పండి, యేసయ్య లోకం కోసం చచ్చిపోయాడా, నీ కోసం చచ్చిపోయాడా?
ఇప్పుడు చెప్పండి, యేసయ్య లోకం కోసం చచ్చిపోయాడా, నీ కోసం చచ్చిపోయాడా? నీ కోసం చచ్చిపోయాడా?
ఏమ్మా, యేసయ్య లోకం కోసం చచ్చిపోయాడా, మీకోసం నా కోసం చనిపోయాడా?
ఏమ్మా, యేసయ్య లోకం కోసం చచ్చిపోయాడా, మీకోసం నా కోసం చనిపోయాడా?
మన కోసం.
మన కోసం.
ఆయనని ఎవరైతే ఆశ్రయిస్తారో,
ఆయనని ఎవరైతే ఆశ్రయిస్తారో,
ఆయనని ఎవరైతే ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఆయన ఖచ్చితంగా ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగించి, మనల్ని పాపము నుంచి విమోచించి, క్రీస్తు అనే బండ మీద మన నిలబెట్టే దేవుడు మన యేసయ్య.
ఆయనని ఎవరైతే ఆయన ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ఆయన ఖచ్చితంగా ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగించి, మనల్ని పాపము నుంచి విమోచించి, క్రీస్తు అనే బండ మీద మన నిలబెట్టే దేవుడు మన యేసయ్య.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో రాత్రికాల సమయంలో ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఇది.
సమయంలో ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఇది.
మాట్లాడుతున్న మాట ఇది.
మన అతిక్రమను బట్టి దేవుడు మరణించబడ్డాడు.
మన అతిక్రమలను బట్టి దేవుడు మరణించబడ్డాడు.
మనం చేసిన పాపములను బట్టి మన ప్రతి పాపం ఆయన భుజం మీద మోసుకొని ఎంతో వేదన పడ్డాడు.
చేసిన పాపములను బట్టి మన ప్రతి పాపం ఆయన భుజం మీద మోసుకొని ఎంతో వేదన పడ్డాడు. ఎంతో వేదన.
ఈరోజు మనం చేసిన మామూలు పాపాలు కాదు, ఎన్నో అతిక్రమణలు చేసాం, ఎన్నో ఎన్నోసార్లు బార్డర్ దాటాం, ఎన్నోసార్లు ప్రభువుకు తిరుగుబాటు చేసాం, ఎన్నోసార్లు ప్రభువుని మనం అవమానపరిచాం, కించపరిచాం.
ఈరోజు మనం చేసిన మామూలు పాపాలు కాదు, ఎన్నో అతిక్రమణలు చేసాం, ఎన్నో ఎన్నోసార్లు బార్డర్ దాటాం, ఎన్నోసార్లు ప్రభువుకు తిరుగుబాటు చేసాం, ఎన్నోసార్లు ప్రభుని మనం అవమానపరిచాం, కించపరిచాం.
అయితే ప్రభు అయినప్పటికీ నేటి వరకు మనల్ని క్షమిస్తూ ఉన్నాడు.
అయితే ప్రభు అయినప్పటికీ నేటి వరకు మనల్ని క్షమిస్తా ఉన్నాడు.
ఈ లోకంలో ప్రతి మనుషుల మీద ఆయన ప్రేమ చూపిస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో ఆయన కృప చూపిస్తున్నాడు, ప్రేమ చూపిస్తున్నాడు, పోషిస్తున్నాడు, సంరక్షిస్తున్నాడు, కాపాడుతూ ఉన్నాడు.
ఈ లోకంలో ప్రతి మనుషుల మీద ఆయన ప్రేమ చూపిస్తా ఉన్నాడు, ప్రతి ఒక్కరిని ఆదరిస్తా ఉన్నాడు, ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో ఆయన కృప చూపిస్తున్నాడు, ప్రేమ చూపిస్తున్నాడు, పోషిస్తున్నాడు, సంరక్షిస్తున్నాడు, కాపాడుతా ఉన్నాడు.
ఈ రోజున మరి ఈ మనుషులందరూ కూడా ఒకసారి సత్యమైన యేసయ్యను ఒకసారి ఆశ్రయించి చూడండి.
ఈ రోజున మరి ఈ మనుషులందరూ కూడా ఒకసారి సత్యమైన యేసయ్యను ఒకసారి ఆశ్రయించి చూడండి.
యేసు ప్రభు ఎలాంటి వాడో, ఆయన గుణగణాలు ఎలాంటివో ఒకసారి మీరు ఆలోచన చేసి మీరు చూడగలిగితే దేవుని ప్రేమ అపరిత ఏమంటారంటే దాన్ని
యేసు ప్రభు ఎలాంటి వాడో, ఆయన గుణగణాలు ఎలాంటివో ఒకసారి మీరు ఆలోచన చేసి మీరు చూడగలిగితే దేవుని ప్రేమ అపరి ఏమంటారంటే దాన్ని
అపరిమితమైనది, అంటే అన్లిమిటెడ్.
అపరిమితమైనది, అంటే అన్లిమిటెడ్.
దేవుని ప్రేమ అన్లిమిటెడ్, దేవుని ఆత్మ అన్లిమిటెడ్, దేవుని జీవం అన్లిమిటెడ్, దేవుని జ్ఞానం అన్లిమిటెడ్, దేవుని గుణగణాలు అన్లిమిటెడ్, దేవుని బలశక్తి సామర్థ్యము ఆయనది.
దేవుని ప్రేమ అన్లిమిటెడ్, దేవుని ఆత్మ అన్లిమిటెడ్, దేవుని జీవం అన్లిమిటెడ్, దేవుని జ్ఞానం అన్లిమిటెడ్, దేవుని గుణగణాలు అన్లిమిటెడ్, దేవుని బలశక్తి సామర్థ్యము ఆయనది.
ఇంకా సమస్తం చెప్పుకుంటా పోతే ఒకటి కాదు, రెండు కాదు, దేవుడు అనేవాడు అసలు అల్టిమేటెడ్ అనమాట, అల్టిమేట్ గాడ్ అనమాట ఆయన.
సమస్తం చెప్పుకుంటా పోతే ఒకటి కాదు, రెండు కాదు, దేవుడు అనేవాడు అసలు అల్టిమేటెడ్ అనమాట, అల్టిమేట్ గాడ్ అనమాట ఆయన, అల్టిమేట్ గాడ్ అనమాట ఆయన.
అట్లాంటి గొప్ప దేవుడు ఈ రోజున మరి మనమందరం కూడా, మనుషులమందరం కూడా ఆయనను మనము మన దేవునిగా, మన సొంత రక్షకునిగా మనం అంగీకరిస్తే, యేసుక్రీస్తుకు మనం లోబడి మనం నడుచుకుంటే నీ జీవితంలో కూడా అపరిమితమైన కార్యాలు దేవుడు జరిగించునుగాక.
అట్లాంటి గొప్ప దేవుడు ఈ రోజున మరి మనమందరం కూడా, మనుషులమందరం కూడా ఆయనను మనము మన దేవునిగా, మన సొంత రక్షకునిగా మనం అంగీకరిస్తే, యేసుక్రీస్తుకు మనం లోబడి మనం నడుచుకుంటే నీ జీవితంలో కూడా అపరిమితమైన కార్యాలు దేవుడు జరిగించునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
అన్లిమిటెడ్ బ్లెస్సింగ్స్ అన్నమాట, అన్లిమిటెడ్ ఆశీర్వాదాలు, చెప్పనాసక్యమైన మహిమాయుక్తమైన సంతోషముతో నింపే దేవుడు మన యేసయ్య.
అన్లిమిటెడ్ బ్లెస్సింగ్స్ అన్నమాట, అన్లిమిటెడ్ ఆశీర్వాదాలు, చెప్పనాసక్యమైన మహిమాయుక్తమైన సంతోషముతో నింపే దేవుడు మన యేసయ్య.
ఈ రోజున ఈ లోకంలో పరిమితమైన వాటిని చూసి, ఏదో టెంపరవరీ లిమిటెడ్ దాన్ని చూసి మురిసిపోవద్దు.
ఈ రోజున ఈ లోకంలో పరిమితమైన వాటిని చూసి, ఏదో టెంపరవరీ లిమిటెడ్ దాన్ని చూసి మురిసిపోవద్దు, మురిసిపోవద్దు.
ఈ లోకంలో ఇవన్నీ తాత్కాలికమైనవి, లిమిటెడ్ పీరియడ్ అన్నమాట.
ఈ లోకంలో ఇవన్నీ తాత్కాలికమైనవి, లిమిటెడ్ పీరియడ్ అన్నమాట.
It's not an unlimited period.
It's not an unlimited period.
ఇవి శాశ్వత కాలం ఉండే లోకం కాదు మనం ఇక్కడ.
ఇవి శాశ్వత కాలం ఉండే లోకం కాదు మనం ఇక్కడ.
ఇది కేవలం లిమిటెడ్, కొద్ది కాలం మాత్రమే యాత్రికులుగా మనం వచ్చాం.
ఇది కేవలం లిమిటెడ్, కొద్ది కాలం మాత్రమే యాత్రికులుగా మనం వచ్చాం.
కాబట్టి ఈరోజు నీవు స్వస్థపరచబడాలంటే, నీ రోగము, నీ వేదన, నీ బాధ, నీ వ్యాధి స్వస్థపరచబడాలంటే క్రీస్తు యేసునందున్న విశ్వాసం వచ్చి ప్రభు దగ్గరికి రా.
కాబట్టి ఈరోజు నీవు స్వస్థపరచబడాలంటే, నీ రోగము, నీ వేదన, నీ బాధ, నీ వ్యాధి స్వస్థపరచబడాలంటే క్రీస్తు యేసునందున్న విశ్వాసం వచ్చి ప్రభు దగ్గరికి.
నాలుగు రోజులు చనిపోయాడు, చనిపోయి చనిపోయాడు లాజరు, చనిపోయి నాలుగు రోజులు అయింది.
నాలుగు రోజులు చనిపోయాడు, చనిపోయి చనిపోయాడు లాజరు చనిపోయి నాలుగు రోజులు అయింది.
కానీ యేసయ్య అతన్ని ఏం చేశాడు?
కానీ యేసయ్య అతన్ని ఏం చేశాడు?
లేవనెత్తగలిగినాడు.
లేవనెత్తగలిగినాడు.
ఈరోజు మనము కూడా మంచం మీద ఉన్నారేమో, హాస్పిటల్లో ఉన్నారేమో, ట్రీట్మెంట్ జరగట్లేదేమో, చివరి క్షణాల్లో ఉన్నారేమో, ఈ మాటలు వింటున్నారు, ఎవరెవరు వింటున్నారు, ఎక్కడెక్కడి నుంచి వింటున్నారో, ప్రభువుని యందు విశ్వాసం ఉంచు, సంపూర్ణ ఆరోగ్యము నీకు దేవుడు ప్రాప్తించునుగాక.
ఈరోజు మనము కూడా మంచం మీద ఉన్నారేమో, హాస్పిటల్లో ఉన్నారేమో, ట్రీట్మెంట్ జరగట్లేదేమో, చివరి క్షణాలు ఉన్నారేమో, ఈ మాటలు వింటున్నారు, ఎవరెవరు వింటున్నారు, ఎక్కడెక్కడ స్థితిలో ఉన్న ప్రభువునందు విశ్వాసం ఉంచు, సంపూర్ణ ఆరోగ్యం నీకు దేవుడు ప్రాప్తించుగాక.
ఆ, హల్లెలూయా.
హల్లెలూయా. మనకు కావాల్సింది ఏంటండి ఈ లోకంలో?
మనకు కావాల్సింది ఏంటంటే ఈ లోకంలో ఆస్తు అంతస్తులు లేదంటే పేరు ప్రఖ్యాతులు కాదు.
ఆస్తు అంతస్తులో లేదంటే పేరు ప్రఖ్యాతలు కాదు. ముందు మనకు కావాల్సింది ఆరోగ్యం.
ముందు మనకు కావాల్సింది ఆరోగ్యం.
ఈ ఆరోగ్యం బాగుంటే అన్నీ మనం దేవుని కోసం పాటుపడవచ్చు.
ఆరోగ్యం బాగుంటే అన్ని మనం దేవుని కోసం పాటుపడచ్చు.
కానీ మనుషుడు ఈరోజు ఆరోగ్యం బాగుంటే దేవునికి లోబడ్డంలా.
కానీ మనుషుడు ఈరోజు ఆరోగ్యం బాగుంటే దేవునికి లోబడ్డంలా.
లోబడుతున్నాడా?
లోబడుతున్నాడా?
కాళ్ళు చేతులు ముక్కు నోరు అన్నీ బాగుంటే అసలు యేసు వైపన్నా చూస్తున్నాడా?
కాళ్ళు చేతులు ముక్కు నోరు అన్ని బాగుంటే అసలు యేసు వైపు చూస్తున్నాడా?
చూడడంలా.
చూడడంలా.
ఒక స్థితి వచ్చినప్పుడు, నడవలేని స్థితి వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు, ఏదైనా రోగం సోకినప్పుడు, అప్పుడు ఎక్కడ లేని భక్తి, ఎక్కడ లేని కానుకలు, ఎక్కడ లేని దశం భాగాలు, ఎక్కడ లేని ఆరాధన, ఎక్కడ లేని వాక్యం వినడానికి ఆసక్తి పుట్టుకొస్తూ ఉన్నాయి.
ఒక స్థితి వచ్చినప్పుడు, నడవలేని స్థితి వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు, ఏదైనా రోగం సోకినప్పుడు, అప్పుడు ఎక్కడ లేని భక్తి, ఎక్కడ లేని కానుకలు, ఎక్కడ లేని దశం భాగాలు, ఎక్కడ లేని ఆరాధన, ఎక్కడ లేని వాక్యం వినడానికి ఆసక్తి పుట్టుకొస్తా ఉన్నాయి.
ఆరోగ్యకరంగా ఉన్నప్పుడే ప్రభు కోసం పాటుపడితే నువ్వు అసలు నీ త్రోవలు దేవుడు ఎంత బాగు చేస్తాడు చూడండి.
ఆరోగ్యకరంగా ఉన్నప్పుడే ప్రభు కోసం పాటు పడితే త్రోవలు దేవుడు బాగు చేస్తాడు.
ఒక మాట సామెతల గ్రంథం మూడో అధ్యాయం, ప్రావర్బ్స్ చాప్టర్ త్రీ ఆరో వచనం, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును.
సామెతల గ్రంథము ప్రావర్బ్స్ నీ ప్రవర్తన అంతటి యందు ఆయన ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఏం చెప్తున్నాడు?
ఏం చెప్తున్నాడు?
నీ త్రోవలు ఏం చేస్తాడంట ఆయన?
నీ త్రోవలు ఏం చేస్తాడంట ఆయన?
సరళము చేస్తాడంట.
సరళము చేస్తాడంట.
నువ్వు ఆయన నువ్వు నిజంగా ప్రభు విశ్వాసం ఉంచితే, ఇంకా యేసు ప్రభు మాటలు వినకుండా చాలామంది ఉన్నారు ఈ లోకంలో.
నువ్వు ఆయన నువ్వు యేసు విశ్వాసం ఉంచితే, ఇంకా యేసు ప్రభు మాటలు వినకుండా చాలా మంది ఉన్నారు ఈ లోకంలో.
ఎంతోమంది సువార్త వినేటోళ్ళు తక్కువ కదా, దేవుని వాక్యాలు చూసేది తక్కువ, యూట్యూబ్ చూసేది ఎక్కువ, టీవీలు చూసేది ఎక్కువ, సెల్లు చూసేది ఎక్కువ, మాటలు ఎక్కువ, ముచ్చట్లు ఎక్కువ.
ఎంతో మంది సువార్త వినేటోళ్ళు తక్కువ కదా, దేవుని వాక్యాలు చూసేది తక్కువ, యూట్యూబ్ చూసేది ఎక్కువ, టీవీ చూసేది ఎక్కువ, సెల్లు చూసేది ఎక్కువ, మాటలు ఎక్కువ, ముచ్చట్లు ఎక్కువ.
ఒకటి కాదు, రెండు కాదు, దేవుని గురించి సున్నా, మిగతావన్నీ వంద ఉన్నాయి, వంద ఉన్నాయి, మనలో వంద రకాలు ఉన్నాయి.
ఒకటి కాదు, రెండు కాదు, దేవుని గురించి సున్నా, మిగతావన్నీ వంద ఉన్నాయి, వంద ఉన్నాయి, మనలో వంద రకాలు ఉన్నాయి, మనలో వంద రకాలు ఉన్నాయి.
నీ త్రోవలు దేవుడు సరాలము చేయాలంటే
నీ త్రోవలు దేవుడు సరళము చేయాలంటే
నీ ప్రవర్తన అంతటి యందు నువ్వు ఎట్టున్నాలంట?
నీ ప్రవర్తన అంతటి యందు నువ్వు ఎట్టున్నాలంట?
దేవునికి అధికారం ఇవ్వాలంట.
దేవునికి అధికారం ఇవ్వాలంట.
అంటే ఇప్పుడు నా దేహానికి అధికారం ఎవరు?
నా దేహానికి అధికారం ఎవరు?
నా ఆత్మకు అధికారం ఎవరు?
నా ఆత్మకు అధికారం ఎవరు?
దేవుడు.
దేవుడు.
అధికారం ఆయనకు మనం ఎప్పుడైతే ఇస్తామో ఆయన మనల్ని సస్యశ్యామలంగా ఆయన మనల్ని పరిపాలిస్తాడు.
అధికారం ఆయనకి మనం ఎప్పుడైతే ఇస్తామో ఆయన మనల్ని సస్యశ్యామలంగా ఆయన మనల్ని పరిపాలిస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అంతఃకరణ శుద్ధితో,
అంతఃకరణ శుద్ధితో, అంతఃకరణ శుద్ధితో రాగద్వేషాలు ఏముండవు దేవుని దగ్గర.
రాగద్వేషాలు ఏముండవు దేవుని దగ్గర. ఒకడు పెద్దవాడు, ఒకడు చిన్నవాడు అటువంటి భేదాలు ఉండవు.
ఒకడు పెద్దవాడు, ఒకడు చిన్నవాడు భేదాలు ఉండవు.
ఆయనను ఎవరైతే ఆశ్రయిస్తారో వారికి ఏ మేలు కొదవై ఉండదనే వాక్యంలో ఉంది.
ఆయన ఎవరైతే ఆశ్రయిస్తారో వారికి ఏ మేలు కొదవై ఉండదనే వాక్యంలో.
ప్రియ దేవుని బిడ్డలారా, నీ ప్రవర్తన ఎలాగుంది?
దేవుని బిడ్డలారా, నీ ప్రవర్తన ఎలాగుంది?
నీ ప్రవర్తన అంతటి యందు ఎవరికి అధికారం ఇచ్చావు?
నీ ప్రవర్తన అంతటి ఎవరికి అధికారం ఇచ్చావు?
సైతానికి అధికారం ఇచ్చారు చాలామంది.
సైతానికి అధికారం ఇచ్చారు చాలా మంది.
ఎవరికి ఇచ్చారు అధికారము?
ఎవరికి ఇచ్చారు అధికారము?
సైతానికి అధికారం ఇచ్చారు.
సైతానికి అధికారం ఇచ్చారు.
చెప్పుడు మాటలు, బూతులు, వ్యసనాలు ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, ముసలమ్మ ముచ్చట్లు.
చెప్పుడు మాటలు, బూతులు, వ్యసనాలు ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు, ముసలమ్మ ముచ్చట్లు.
ఈ లోకమంతా కూడా మనం మనము దేవుని కంటే అధికారము సైతానికానికి తాళం వేసి మనం మన చేతిలో పెట్టినాం తాళం.
ఈ లోకం అంతా కూడా మనం మనము దేవుని కంటే అధికారము సైతానికి తాళం వేసి మనం మన చేతిలో పెట్టినాం తాళం.
వాడు బుద్ధి పుట్టినప్పుడల్లా తాళం తీర్చన్నాడు, మనలోకి వచ్చన్నాడు, మన అల్లరి పట్టిస్తూ ఉన్నాడు, మళ్ళా పోతా ఉన్నాడు.
వాడు తాళం తీర్చొస్తున్నాడు, మనలోకి వస్తున్నాడు, మనం అల్లరి పట్టిస్తా ఉన్నాడు, మళ్ళా పోతా ఉన్నాడు.
అని ఏసై నీలో ఉంటే నీ త్రోవలు ఏమైతుంటే నీ త్రోవలు సరళమవుతాయంట.
ఏసై నీలో ఉంటే నీ త్రోవలు ఏమైతుంటే నీ త్రోవలు సరళమవుతాయంట.
మెట్టగా ఉన్న నీ మార్గములు దేవుడు సరళము చేస్తాడు.
మెట్టగా ఉన్న నీ మార్గంలో దేవుడు సరళము చేస్తాడు.
సరళము చేస్తాడు.
గుట్టలుగా ఉన్న నీ మార్గం, రాళ్లతో ఉన్న నీ మార్గం, ముళ్ళతో ఉన్న నీ మార్గం, గాయాలతో ఉన్న నీ మార్గం దేవుడు సరళపరుస్తాడు.
గుట్టలుగా ఉన్న నీ మార్గం, రాళ్లతో ఉన్న నీ మార్గం, ముళ్ళతో ఉన్న నీ మార్గం, గాయాలతో ఉన్న నీ మార్గం, గాయాలతో ఉన్న నీ సరళపరుస్తాడు.
ప్రభు ఎంత గొప్పవాడు అనుకుంటున్నావు?
ప్రభు ఎంత గొప్పవాడు అనుకుంటున్నావు?
అధిక శక్తివంతుడు ఆయన, ఉన్నతమైన వాడు ఆయన.
అధిక శక్తివంతుడు ఆయన, ఉన్నతమైన వాడు ఆయన, ఉన్నతమైన వాడు.
ఆయన నమ్మితే చాలు సమస్తం జరిగిపోతూ ఉంటాయి నీ జీవితంలో.
ఆయన నమ్మితే చాలు సమస్తం జరిగిపోతా ఉంటాయి నీ జీవితంలో.
ఈరోజు మనుషుడు యేసుక్రీస్తు సత్యవంత సత్యమైన దేవుడని గ్రహించలేనటువంటి స్థితిలో ఎందుకున్నారంటే, సైతాన్ ఈరోజు మన మనోనేత్రాలు తెరవనీయకుండా, మన హృదయం ఎక్కడ యేసయ్యకి ఇస్తామో అని మన హృదయంలో యేసయ్యకు చోటు లేకుండా సమస్తం ఈ లోకముతో వాడు నింపేస్తా ఉన్నాడు.
ఈరోజు మనుషుడు యేసుక్రీస్తు సత్యవంతుడు, సత్యమైన దేవుడని గ్రహించలేనటువంటి స్థితిలో ఎందుకున్నారంటే, సైతాన్ ఈరోజు మన మనోనేత్రాలు తెరవనీయకుండా, మన హృదయం ఎక్కడ యేసయ్యకి ఇస్తామో అని మన హృదయంలో యేసయ్యకి చోటు లేకుండా సమస్తం ఈ లోకముతో వాడు నింపేస్తా ఉన్నాడు.
ఎవడు?
ఎవడు?
సైతాను.
సైతాను.
దేవునికి ఎక్కడ నువ్వు అవకాశం ఇస్తావు, ఎక్కడ మోకాళ్ళంగుతావో, ఎక్కడ చర్చికి పోతావో, ఎక్కడ రక్షణ పొందుతావో, ఎక్కడ మారు మనసు పొందుతావో, ఎక్కడ బాప్తిసం పొందుతావో అని వాడు నిన్ను ఏలుబాటు చేస్తా ఉన్నాడు.
దేవునికి ఎక్కడ నువ్వు అవకాశం ఇస్తావు, ఎక్కడ మోకాలు ఎక్కడ చర్చికి పోతావో, ఎక్కడ రక్షణ పొందుతావో, ఎక్కడ మారు మనసు పొందుతావో, ఎక్కడ బాప్తిసం పొందుతావో అని వాడు నిన్ను ఏలుబాటు చేస్తా ఉన్నాడు.
అడుగు ఏసయ్యను, అడుగు, ఏసయ్యా ఇదిగో ఇక నుంచి నా జీవితానికి అధికారివి నువ్వే, వాని పాలదోరు, వాని నా నాలో నుంచి తీసేయి, ఈ లోకం నాలో నుంచి తీసివేయి, నేను నీకోసం బ్రతకాలని ఆశపడుతున్నాను ఏసయ్యా, నన్ను అడుగు అడగగలిగితే నీ మార్గములైన సరళము చేస్తా.
అడుగు యేసయ్యను, అడుగు, యేసయ్యా ఇదిగో ఇక నుంచి నా జీవితానికి అధికారివి నువ్వే, వాని పాలదోరు వాని నా నాలోంచి తీసి, ఈ లోకం నాలోంచి తీసివేయి, నేను నీకోసం బ్రతకాలని ఆశపడుతున్నాను. నువ్వు అడుగు అడగగలిగితే నీ మార్గములైన సరళము.
నీ ప్రవర్తన ముందు కరెక్ట్గా ఉండాలి దేవుని దగ్గర.
నీ ప్రవర్తన ముందు కరెక్ట్గా ఉండాలి దేవుని దగ్గర.
ఏం కొంచెం వారైనా సరే నేను దేవుడు తీసి వారేస్తాడు.
ఏం కొంచెం వారైనా సరే నేను దేవుడు తీసి వారేస్తాడు.
ఒక పెద్ద అధికారి ఉన్నాడు, ఉదాహరణకి తీసుకోండి, ఒక పెద్ద అధికారి, ఆ అధికారి స్థానము ఉన్నతమైన స్థానం అనుకోండి.
ఒక పెద్ద అధికారి ఉన్నాడు, ఉదాహరణకి తీసుకోండి, ఒక పెద్ద అధికారి, ఆ అధికారి స్థానం ఉన్నతమైన స్థానం అనుకోండి.
ఉదాహరణకి ఒక కలెక్టర్ గారు అనుకోండి,
ఉదాహరణకి ఒక కలెక్టర్ గారు అనుకోండి, ఒక కలెక్టర్ గారు అతని చుట్టుపక్కల డ్రైవర్ ఉంటాడు, పిఏ ఉంటాడు, లేదంటే గన్మెన్ అందరూ ఉంటారు.
అతని చుట్టుపక్కల డ్రైవర్ ఉంటాడు, పిఏ ఉంటాడు, లేదంటే గన్మెన్లు అందరూ ఉంటారు. వాళ్ళందరూ ఆయనతో తమాషాలు పడతారా?
వాళ్ళందరూ ఆయనతో తమాషాలు పడతారా? ఆయనతో తమాషాలు పడతారా?
భుజాల మీద చెయ్యి వేయగలుగుతారా కలెక్టర్ మీద?
భుజాల మీద చెయ్యి వేయగలుగుతారా కలెక్టర్ మీద?
లేదంటే ఏరా ఒరే అని మాట్లాడగలుగుతారా?
లేదంటే ఏరా ఒరే అని మాట్లాడగలుగుతారా?
సారు కారులో కూర్చుంటే ఇంక అయిపోయి అందరు నోటి మీద సైలెంట్గా ఉంటారు కదా.
సారు కార్లో కూర్చుంటే ఇంకా అయిపోయి అందరూ సైలెంట్గా ఉంటారు సార్తో పాటు పోతా ఉంటారు.
సారుతో పాటు పోతూ ఉంటారు. సార్ ఆడ కూర్చుంటే ఆడ, సార్ కూర్చుంటే నిలబడుకో ఉంటారు వీళ్ళు, ఒక రోజంతా కానీ నిలబడుకో అని ఉంటారు.
సార్ ఆడ కూర్చుంటే ఆడ, సార్ కూర్చుంటే నిలబడుకో ఉంటారు, ఒక రోజంతా కానీ నిలబడుకో అని నిలబడుకో.
ప్రవర్తన ఎంత డిసిప్లిన్ ఉంది ఇప్పుడు.
ప్రవర్తన ఎంత డిసిప్లిన్ ఉంది ఇప్పుడు.
ఒక అధికారిని ఎంత డిసిప్లిన్గా వాళ్ళు ఉంటారమ్మా, వాళ్ళు ఎంత క్రమశిక్షణ, గన్మెన్లు కానీ పిఏలు కానీ మిగతా వాళ్ళందరూ చుట్టూ కానీ, లేదంటే మనం ఎవరన్నా మన ఇంట్లో పనిచేసే నౌకరి కూడా సార్ సార్ అయ్యా అయ్యా అని అంటూ ఉంటాడు.
ఒక అధికారిని ఎంత డిసిప్లిన్గా వాళ్ళు ఉంటారమ్మా, వాళ్ళు క్రమశిక్షణ, కానీ పిఏలు కానీ మిగతా వాళ్ళందరూ చుట్టూ కానీ, లేదంటే మనం ఎవరన్నా మన ఇంట్లో పనిచేసే నౌకరి కూడా సార్ సార్ అయ్యా అయ్యా అని అంటా ఉంటాడు.
ప్రవర్తన బాగుంటే మనం దీవించబడతాం.
ప్రవర్తన బాగుంటే మనం దీవించబడతాం.
ఇప్పుడు ఉదాహరణకి మంచిగా బాగా ఇంట్లో ఆ కలెక్టర్కి అన్నీ బాగా చూసుకుంటూ మంచి గౌరవ మర్యాదలు ఇస్తూ ఉంటే ఆ కలెక్టర్ అతనికి ఏమి ఇస్తాడు?
ఉదాహరణకి మంచిగా బాగా ఇంట్లో ఆ కలెక్టర్కి అన్ని బాగా చూసుకుంటూ మంచి గౌరవ మర్యాదలు ఇస్తూ ఉంటే ఆ కలెక్టర్ అతనికి ఏమి ఇస్తాడు?
ప్రమోషన్ ఇస్తాడు.
ప్రమోషన్ ఇస్తాడు.
ఒరే ఎంత ఎంతకాలం డ్రైవర్గా పనిచేస్తావు కానీ డ్రైవర్ ఉద్యోగం వానికి నువ్వు నాకు పిఏగా రా అంటాడు.
ఎంతకాలం డ్రైవర్గా పనిచేస్తావు కానీ డ్రైవర్ ఉద్యోగం వానికి నాకు పిఏగా రా అంటాడు.
సరే పిఏకి వచ్చినాక ఒకవేళ తోక తిప్పినాక అప్పుడు ఏం చేస్తారు?
పిఏకి వచ్చినాక ఒకవేళ తోక తిప్పినాక అప్పుడు ఏం చేస్తారు?
ఉండే ఉద్యోగం కూడా తీసి పాడేస్తాడు.
ఉద్యోగం కూడా తీసి పాడేస్తారు.
ఈరోజు ఏసై కూడా అంతే, ఆయన ఎందు నువ్వు ప్రవర్తన కరెక్ట్గా ఉండాలంతే, కొంచెం కూడా నీలో లోటుపాటు ఉండకూడదు.
ఈరోజు ఏసై కూడా అంతే, ఆయన ఎందుకు ప్రవర్తన కరెక్ట్గా ఉండాలంతే, కొంచెం నీలో లోటుపాటు ఉండకూడదు.
ఏసయ్య సుప్రీం అంటే ఏసయ్య ఉన్నతమైన వాడు.
యేసయ్య సుప్రీం అంటే యేసయ్య ఉన్నతమైన వాడు.
ఆయన ఎలాంటి దేవుడు జగమున లేడని వాక్యంలో ఉంది.
ఉన్నతమైన వాడు. ఆయన ఎలాంటి దేవుడు జగమున లేడని వాక్యంలో ఉంది.
ఆయన ఉన్నతమైన వాడు, ఉన్నతమైన సంపన్నుడు, ఆయన
ఆయన ఉన్నతమైన వాడు, ఉన్నతమైన సంపన్నుడు, ఆయన ఉన్నతమైన సంపన్నుడు, ఉన్నతమైన దేవుడు.
ఉన్నతమైన దేవుడు. ఆయన ఆయన దగ్గర మనం వచ్చినప్పుడు నీ ఆటలు సాగకూడదు.
ఆయన ఆయన దగ్గర మనం వచ్చినప్పుడు నీ ఆటలు సాగకూడదు.
ఆయన దగ్గరంగా ఒక పెద్ద అధికారికి నువ్వెంత విలువిస్తావో, నీ యజమానికి నువ్వెంత విలువిస్తావో, అంతకంటే ఎక్కువ ప్రవర్తన దేవుని దగ్గర బాగుంటేనే నీ మార్గాలన్నీ ఏమైతుంటాయి?
ఆయన దగ్గరంగా ఒక పెద్ద అధికారికి నువ్వు ఎంత విలువిస్తావో, నీ యజమానికి నువ్వెంత విలువిస్తావో అంతకంటే ఎక్కువ ప్రవర్తన దేవుని దగ్గర బాగుంటేనే నీ మార్గాలన్నీ ఏమైతంటాయి?
సరళమైతుంటాయి.
సరళమైతాయి.
బాగా చేస్తూ ఉంటాడు, బాగా పోనైనా ముందుకు పోనైనా సాగునైనా పెద్దగానైనా ఇంకా బాగుండనైనా నిన్ను దీవించనపో, ఆశీర్వదించనపో, ఆరోగ్యం ఇచ్చనపో, శక్తినిచ్చపో అని మార్గం ఏం చేస్తూ ఉంటాడు రోజు రోజుకి.
బాగా చేస్తూ ఉంటాడు, బాగా పోనైనా ముందుకు పోనైనా సాగునైనా పెద్దగానైనా బాగుండనైనా నేను దీవించనప్పు, ఆశీర్వదించనప్పు, ఆరోగ్యం ఇచ్చనప్పు, శక్తినిచ్చపని మార్గం ఏం చేస్తూ ఉంటాడు రోజు రోజుకి. రోజు రోజుకి నీ ప్రవర్తనలో కొంచెం వారా వచ్చిన ఈరోజు భక్తి, రేపు రక్తి, మళ్ళా భక్తి, మళ్ళా రక్తి అనే ఆ రీతిగా ఉంటే మాత్రం, double crossing డబల్ గేమ్ నువ్వు ఆడుతూ ఉంటే మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తూ ఉంటుంది.
నీ ప్రవర్తనలో కొంచెం వారా వచ్చిన ఈరోజు భక్తి, రేపు రక్తి, మళ్ళా భక్తి, మళ్ళా రక్తి అనే ఆ రీతిగా ఉంటే మాత్రం, double crossing double game నువ్వు ఆడుతూ ఉంటే మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తూ ఉంటుంది.
రాత్రికాల సమయంలో మన అతిక్రమం బట్టి ఆయన గాయపరచబడ్డాడు, మన దోషములను బట్టి ఆయన నలుగొట్టబడ్డాడు, మన సమా మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది.
సమయంలో మన అతిక్రమను బట్టి ఆయన గాయపరచబడ్డాడు, మన దోషములను బట్టి ఆయన నలగొట్టబడ్డాడు, మన సమా మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతా ఉంది.
అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థ. రాత్రి నిన్ను స్వస్థపరచగల దేవుడు ఒక్కడే, పరమ వైద్యుడు ఆయన.
స్వస్థపరచగల దేవుడు ఒక్కడే, పరమ వైద్యుడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం వైద్యుడు?
ఏం వైద్యుడు?
పరమ వైద్యుడు,
పరమ వైద్యుడు, పరమ వైద్యుడు,
గొప్ప వైద్యుడు ఆయన.
గొప్ప వైద్యుడు ఆయన. గొప్ప డాక్టర్లకు జ్ఞానం ఇచ్చిన వాడు ఆయనే, గొప్ప గొప్ప ఉద్యోగస్తులకు జ్ఞానం ఇచ్చిన వాడు ఆయనే, నీకు జ్ఞానం ఇచ్చిన వాడు ఆయనే, నాకు జ్ఞానం ఇచ్చిన వాడు ఆయనే.
జ్ఞా డాక్టర్లకు జ్ఞానం ఇచ్చిన వాడు ఆయనే, గొప్ప గొప్ప ఉద్యోగస్తులకు జ్ఞానం ఇచ్చిన వాడు ఆయనే, నీకు జ్ఞానం ఇచ్చిన వాడు ఆయనే, నాకు జ్ఞానం ఇచ్చిన వాడు ఆయనే. అంటే ఇప్పుడు మన జ్ఞానం గొప్పదా, దేవుని జ్ఞానం గొప్పదా?
అంటే మన జ్ఞానం గొప్పదా, దేవుని జ్ఞానం గొప్పదా?
దేవుని జ్ఞానం గొప్పదా. ఆయన ముందర మన ఆటలు ఎంత ఎంతకాలం అని సాగుతాయి?
దేవుని జ్ఞానం గొప్పదా? ఆయన ముందర మన ఆటలు ఎంత ఎంతకాలం అని సాగుతాయి?
ఒకవేళ ఈ చుట్టుపక్కల కాడ సాగుతాయేమో, నీ భర్త దగ్గర సాగుతాయేమో, నీ భార్య దగ్గర సాగుతాయేమో, నీ ఊరి వాళ్ళ దగ్గర సాగుతాయేమో, నీ ఆటలన్నీ, నీ ప్రవర్తన, నీదంతా దేవుని కాడ సాగుతుందా?
ఒకవేళ చుట్టుపక్కల కాడ సాగుతాయేమో, నీ భర్త దగ్గర సాగుతాయేమో, నీ భార్య దగ్గర సాగుతాయేమో, నీ ఊరి వాళ్ళ దగ్గర సాగుతాయేమో, నీ ఆటలన్నీ, నీ ప్రవర్తన, నీదంతా దేవుని కాడ సాగుతుందా?
ఈ లోకంలో ఉన్న వారందరూ నిన్ను పొగడొచ్చు, బా ఏం బా అబ్బా అబ్బా అనొచ్చు, కానీ దేవుడు ఆయన్ని లక్ష్య పెట్టాడు.
ఈ లోకంలో ఉన్న వారందరూ నిన్ను పొగడొచ్చు, బా అనొచ్చు, కానీ దేవుడు ఆయన్ని లక్ష్య పెట్టాడు.
నీ ప్రవర్తన అంతటి యందు నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలని వాక్యంలో ఉంది.
నీ ప్రవర్తన అంతటి యందు నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలని వాక్యంలో ఉంది.
ప్రియ దేవుని బిడ్డలారా, సమస్త మనుషులందరినీ కూడా దేవుడు తృప్తిపరచగలడు.
దేవుని బిడ్డలారా, సమస్త మనుషులందరినీ కూడా దేవుడు తృప్తిపరచగలడు.
ఏదో కేవలం క్రిస్టియన్స్నే, క్రైస్తవులకే యేసు ప్రభు దేవుడు కాదు, ఆయన అందరికీ ప్రభు.
ఏదో కేవలం క్రిస్టియన్స్నే, క్రైస్తవులకే యేసు దేవుడు కాదు, ఆయన అందరికీ ప్రభు.
Jesus is for all.
Jesus is for all.
దేవుడు ప్రతి ఒక్కరి కొరకు ఆయన ప్రాణం పెట్టినాడు.
దేవుడు ప్రతి ఒక్కరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు.
ప్రతి ఒక్కరు ఆయన దగ్గరికి ఎవరు వచ్చినా సరే ఆయన త్రోసివేసేవాడు కానే కాదు.
ప్రతి ఒక్కరు ఆయన దగ్గరికి ఎవరు వచ్చినా సరే ఆయన త్రోసివేసేవాడు కానే త్రోసివేసేవాడు కానే కాబట్టి ఆయన దగ్గరికి ఎంతమంది వచ్చారో, ఎంతమంది బాగుపడ్డారో, బైబిల్ చదువుతూ ఉంటాం మనము, ఎన్నో ప్రసంగాలు వింటా ఉన్నాం.
కాబట్టి ఆయన దగ్గరికి ఎంతమంది వచ్చారో, ఎంతమంది బాగుపడ్డారో, బైబిల్ చదువుతూ ఉంటాం మనము, ఎన్నో ప్రసంగాలు వింటూ ఉన్నాం. మరి ఇంకా నీలో ఉన్న చిన్న చిన్న రోగం ఎందుకు పోలా అంటే నువ్వు ఎవరి దగ్గర రాలేదని అర్థము?
మరి ఇంకా నీలో ఉన్న చిన్న చిన్న రోగం ఎందుకు పోలా అంటే నువ్వు ఎవరి దగ్గర రాలేదని అర్థము?
దేవుని దగ్గర రాలే.
దేవుని దగ్గర రాలే.
నేను వచ్చన్నా బాబు, నేను చేస్తున్నా బాబు, నేను చేస్తానయ్యా, కానీ నాకేం మేలు జరగడంలే అంటే దాన్ని బట్టి నువ్వు ఈడ చదివిన మాట ఏంది?
నేను వచ్చన్నా బాబు, నేను చేస్తున్నా బాబు, నేను చేస్తానయ్యా, కానీ నాకేం మేలు జరగడంలే అంటే దాన్ని బట్టి నువ్వు చదివిన మాట ఏంది?
ఇప్పుడు నేను చెప్పిన మాట ఏంది?
నేను చెప్పిన మాట ఏంది?
సామెతలు మూడు ఆరులో ఏం చెప్పినా?
సామెతలు మూడు ఆరులో ఏం చెప్పినా, నీ ప్రవర్తన అంతటి యందు ఆయనకేమి ఇయ్యాల?
నీ ప్రవర్తన అంతటి యందు ఆయనకేమి ఇయ్యాల? ముందు అధికారం ఇయ్యాల.
ముందు అధికారం ఇయ్యాల.
అప్పుడు నువ్వు ప్రార్థనకు వచ్చినా భక్తి చేసినా చెల్లుతుంది.
అప్పుడు నువ్వు ప్రార్థనకు వచ్చినా భక్తి చేసినా చెల్లుతుంది.
నువ్వు అధికారం ఇవ్వకుండా, పవర్ ఇవ్వకుండా ఊరికే ప్రార్థన చేస్తా అంటే ఏం ఏం చేయగలుగుతాడు దేవుడు?
నువ్వు అధికారం ఇవ్వకుండా, పవర్ ఇవ్వకుండా ఊరికే ప్రార్థన చేస్తా అంటే ఏం ఏం చేయగలుగుతాడు దేవుడు?
ఇప్పుడు ఎలక్షన్లలో ఓటేస్తాం మనము, ఒక నాయకుని గెలిపించుకుంటాము, ఆ నాయకుడు మనల్ని పరిపాలిస్తాడు, మనకు అన్నీ వస్తూ ఉంటాయి, అవునా కదా?
ఇప్పుడు ఎలక్షన్లలో ఓటేస్తాం మనము, ఒక నాయకుని గెలిపించుకుంటాము, ఆ నాయకుడు మనల్ని పరిపాలిస్తాడు, మనకు అన్నీ వస్తూ ఉంటాయి, అవునా కదా?
మనము ఓటైన వాళ్ళని పోయి మాకేం మేలు చేయలేదంటే ఏం జరుగుతుంది?
మనము ఓటైన వాళ్ళని పోయి మాకేం మేలు చేయలేదంటే ఏం జరుగుతుంది?
ఏమంటాడు అతను? నువ్వు నాకేమైనా అధికారం ఇచ్చినావా ఏమైనా నీకు చేసేదానికి?
ఏమంటాడు అతను? నువ్వు నాకేమైనా అధికారం ఇచ్చినావా ఏమన్నా నీకు చేసేదానికి, అవునా కదా?
అవునా కదా? నువ్వు నాకేమైనా పవర్ ఇచ్చింటే చెప్పు, ఎందుకు చేయి నీకు?
నువ్వు నాకేమైనా పవర్ ఇచ్చింటే చెప్పు, ఎందుకు చేయి నీకు?
పో అడిగిపో, వాళ్ళని అడుగుపో, ఓటేసినావు కదా వాళ్ళకి, వాళ్ళని అడిగి వాళ్ళ చేయించుకోపో కదండి.
పో అడిగిపో, వాళ్ళు అడిగిపో, ఓటేసినావు కదా వాళ్ళు అడిగి వాళ్ళ చేయించుకోపో కదండి.
మనకు మనము మన దేవునికి అధికారం, పవర్ ఎప్పుడైతే మనం ఇస్తామో అప్పుడు నువ్వు మంచి పంటను కోస్తావు.
మనకు మనము మన దేవునికి అధికారం, పవర్ ఎప్పుడైతే మనం ఇస్తామో అప్పుడు మంచి పంటను కోస్తావు.
అద్భుతమైన దీవెన నీ మీద దేవుడు కుమ్మరిస్తాడు.
అద్భుతమైన దీవెన నీ మీద దేవుడు కుమ్మరిస్తాడు.
పట్టజాలంత విస్తారమైన దీవెన నీ మీద నీ మీద కుమ్మరిస్తాడు ఆయన.
పట్టజాలంత విస్తారమైన దీవెన నీ మీద నీ మీద కుమ్మరిస్తాడు ఆయన.
ఈరోజు నీ పరిస్థితి చేయి దాటిపోయిందని ఎవరు చెప్పినా నువ్వు భయపడద్దు.
ఈరోజు నీ పరిస్థితి చేయి దాటిపోయిందని ఎవరు చెప్పినాను భయపడద్దు.
నీ స్థితి ఇంతేనని నువ్వు దిగులు పడద్దు, కన్నీరు కార్చొద్దు, దిగులు పడద్దు, వేదన పడద్దు.
నీ స్థితి ఇంతేనని నువ్వు దిగులు పడద్దు, కన్నీరు కార్చొద్దు, దిగులు పడద్దు, వేదన పడద్దు.
మేలు కొరకై సమస్తమును సమకూర్చి సమకూర్చే దేవుడు మన దేవుడు.
మేలు కొరకై సమస్తమును సమకూర్చి సమకూర్చే దేవుడు హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. రా యేసయ్య యొద్దకు, సిగ్గుపడద్దు ప్రభు దగ్గరికి రావడానికి.
రా యేసయ్య యొద్దకు, సిగ్గుపడద్దు ప్రభు దగ్గరికి రావడానికి.
యేసు ప్రభు ఏమి ఏం అనేటోడు కాదు మిమ్మల్ని.
యేసు ప్రభు ఏమనేటోడు కాదు మిమ్మల్ని.
నువ్వు ఆయన దగ్గరకు వస్తే ఎంత మాత్రం నిన్ను త్రోసివేసేవాడు కాదు ఆయన.
నువ్వు ఆయన దగ్గరకు వస్తే ఎంత మాత్రం త్రోసి వేసేవాడు కాదు ఆయన.
ఆయన కౌగిట్లో మనల్ని బందీలుగా చేసుకునేవాడు ఆయన.
ఆయన కౌగిట్లో మనం బందీలుగా చేసుకునేవాడు ఆయన.
ఆయన ప్రేమతో మనల్ని అలవాటు చే మనం ఆయనకు అలవాటు అయిపోతాం ఆటోమేటిక్గా.
ఆయన ప్రేమతో మనల్ని అలవాటు చే మనం ఆయనకు అలవాటు అయిపోతాం ఆటోమేటిక్గా.
దేవుని ప్రేమ ఎట్లుంటుందంటే, ఇంకా దేవుడు లేకపోతే నేను లేను అన్నంత స్థితికి తీసుకొని పోతాడు ఆయన.
దేవుని ప్రేమ ఎట్లుంటుందంటే, దేవుడు లేకపోతే నేను లేను అన్నంత స్థితికి తీసుకొని పోతాడు ఆయన.
అంత ప్రేమ చూపించాడు ఆయన.
అంత ప్రేమ చూపించాడు ఆయన.
ఇప్పుడు ఉదాహరణకి ఒకవేళ భర్తకి ఏదైనా అయిందనుకో, భార్య ఏమంటుంది టక్కున, నువ్వు లేకపోతే నేను ఎట్ట బతకాలయ్యా అంటుందా అన్నదా?
ఇప్పుడు ఉదాహరణకి ఒకవేళ భర్తకి ఏదైనా అయిందనుకో, భార్య ఏమంటది టక్కున, నువ్వు లేకపోతే నేను ఎట్ట బతకాలి అంటదా అన్నదా?
యేసుప్రభు భర్త కంటే ఇంకా మంచి ప్రేమ చూపించాడు, ఉన్నతమైన ప్రేమ.
యేసు ప్రభు భర్త కంటే ఇంకా మంచి ప్రేమ చూపించాడు, ఉన్నతమైన ప్రేమ.
నువ్వు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఎంతమంది మనుషులు మారుతారు కదా.
పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఎంతమంది మనుషులు మారుతారు కదా.
పుట్టినప్పుడేమో నువ్వు ఫస్ట్ నిన్ను ఎవరు తీసుకుంటాడు నీ చేతుల్లో?
పుట్టినప్పుడేమో నువ్వు ఫస్ట్ నేను ఎవరు తీసుకుంటావు నీ చేతుల్లో?
డాక్టరు, డాక్టర్ నుంచి నర్సు, నర్సు నుంచి అమ్మ, అమ్మ నుంచి అవ్వ, తాత, అబ్బ, జేజి, ఎంతమంది చేతులు మారుతాయో నీ జీవితం అంతా.
డాక్టరు, డాక్టర్ నుంచి నర్సు, నర్సు నుంచి అమ్మ, నుంచి అవ్వ, తాత, అబ్బ, జేజి, ఎంతమంది చేతులు మారుతాయో నీ జీవితం అంతా.
రోజుసేపు చదువు, టీచర్లు, దాని తర్వాత ఉద్యోగాలు, ఉద్యోగాల తర్వాత ఫ్రెండ్సు, మళ్ళా పెళ్ళిళ్ళు, పిల్లలు, ఇంకా ఒకటి కాదు ఇంక రెండు కాదు, ఎంతమంది మనుషులు వచ్చారో కదా.
రోజుసేపు చదువు, టీచర్లు, దాని తర్వాత ఉద్యోగాలు, ఉద్యోగాల తర్వాత ఫ్రెండ్స్, మళ్ళా పెళ్ళిళ్ళు, పిల్లలు, ఇంకా ఒకటి కాదు ఇంక రెండు కాదు, ఎంతమంది మనుషులు వచ్చారో కదా, ఎంతమంది మనుషులు వచ్చారో మనకి.
ఎంతమంది మనుషులు వచ్చారో మనకి. ఇంకా పిల్లలు, భర్త, పుట్టడమే ఒక్కరికి పుడతాం,
పిల్లలు, భర్త, పుట్టడమే ఒక్కరికి పుడతాం,
చచ్చిపోయేంత వరకు ఎంతమంది మనుషుల మీద ఆధారపడాలనో మనం.
చచ్చిపోయేంత వరకు ఎంతమంది మనుషుల మీద ఆధారపడాలో మనం.
ఆధారపడకపోతే మనం తినలేం కదా.
ఆధారపడకపోతే మనం తినలేం కదా.
ఎవరో ఒకరి మీద మనం ఆధారపడితేనే మనకు నాలుగు వేలు నోట్లోకి పోతాయి.
ఎవరో ఒకరి మీద మనం ఆధారపడితేనే మనకు నాలుగు వేలు నోట్లోకి పోతాయి.
ఎవరి మీద ఆధారపడుకోకుంటే మనకు పని ఎవడు చెప్తాడు కదా.
ఎవరి మీద ఆధారపడుకోకుంటే మనకు పని ఎవడు చెప్తాడు కదా.
ఎవరో ఒకరు అమ్మనో నాయననో లేదంటే ఫ్రెండ్స్ అనో జాబ్ అనో ఓనర్ అనో ఎక్కడైనా సరే ఎవరో ఒకరి మీద మనం డిపెండ్ అయితానే ఉన్నాం.
ఎవరో ఒకరు అమ్మనో నాయననో లేదంటే ఫ్రెండ్స్ అనో జాబ్ అనో ఓనర్ అనో ఎక్కడైనా సరే ఎవరో ఒకరి మీద మనం డిపెండ్ అయితానే ఉన్నాం.
కానీ చనిపోయేటప్పుడు మనతో పాటు ఎవరన్నా వచ్చారా?
కానీ చనిపోయేటప్పుడు మనతో పాటు ఎవరన్నా వచ్చారా?
ఏ మనుషుడైనా మనతో పాటు నేను చచ్చారా నీతో పాటు అంటాడా?
ఏ మనుషులైనా మనతో పాటు నేను చచ్చారా నీతో పాటు అంటాడా?
భార్య అంటది, ఏమంటది?
భార్య అంటది, ఏమంటది?
నన్ను కూడా తీసుకొని పోయ్యా అంటది.
నన్ను కూడా తీసుకొని పోయ్యా అంటది.
నిజంగా చచ్చిపోతుందా?
నిజంగా చచ్చిపోతుందా?
చచ్చిపోదు.
చచ్చిపోతుందా?
పుట్టేటప్పుడు ఒకరు, చనిపోయేటప్పుడు ఒకరే.
పుట్టేటప్పుడు ఒకరు, చనిపోయేటప్పుడు ఒకరే.
కానీ పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేంత వరకు ఎంతమంది మనుషులు మారినా దేవుడు మాత్రం నువ్వు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఆయన ప్రేమ నీకు చూపిస్తానే ఉంటాడు.
కానీ పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేంత వరకు ఎంతమంది మనుషులు మారినా దేవుడు మాత్రం నువ్వు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఆయన ప్రేమ నీకు చూపిస్తానే ఉంటాడు.
కంటికి రెప్పలా నిన్ను కాచుకుంటా ఉంటాడు.
రెప్పలా నిన్ను కాచుకుంటా ఉంటాడు.
ఏ తెగులు ఏ అపాయము నీకు రాకుండా చూసుకుంటా ఉంటాడు.
ఏ తెగులు ఏ అపాయము నీకు రాకుండా చూసుకుంటా ఉంటాడు.
ఆయన యందు విశ్వాసం ఉంచుతే, హల్లెలూయా, ఆయనకు నువ్వు అధికారం ఇస్తే, నా జీవితం యేసయ్యకి అంకితం అని నువ్వు ఎప్పుడైతే అనగలుగుతావో ఆ రోజు నుంచి నీ జీవితం అసలు జీవితం ప్రారంభమవుతుంది.
ఆయన యందు విశ్వాసం ఉంచితే, హల్లెలూయా, ఆయనకు నువ్వు అధికారం ఇస్తే, నా జీవితం యేసయ్యకి అంకితం అని ఎప్పుడైతే అనగలుగుతావో ఆ రోజు నుంచి నీ జీవితం అసలు జీవితం ప్రారంభమవుతుంది.
అసలు ఇది జీవితమే కాదు, ఎందుకంటే నువ్వు ఇంకా ప్రభుకి ఇయ్యలే.
అసలు ఇది జీవితమే కాదు. ఎందుకంటే నువ్వు ఇంకా ప్రభుకి ఇయ్యలే.
ప్రభువుకి ఇస్తే అసలు కథ ఎట్టుంటుందో ఆయన చూపించాడు.
ప్రభుకి ఇస్తే అసలు కథ ఎట్టుంటుందో ఆయన చూపించాడు.
అసలు జీవితం ఎట్టుంటుంది, దాని అందం ఏంది, దాని కథ ఏందనేది నీకు ఆయన చేతిలో నీ జీవితం పెడితే అప్పుడు అర్థమవుతుంది.
అసలు జీవితం ఎట్టుంటది, దాని అందం ఏంది, దాని కథ ఏందనేది నీకు ఆయన చేతిలో నీ జీవితం పెడితే అప్పుడు అర్థమవుతుంది.
అందుకే ఆయన అధికారములకు నువ్వు ఒప్పుకోవాలంట.
అందుకే ఆయన అధికారం నువ్వు ఒప్పుకోవాలంట.
ఏం చేయాలంట?
ఏం చేయాలంట?
ఒప్పుకోవాలా.
ఒప్పుకోవాలా.
జీసస్ యేసయ్యా నువ్వే నాకు అధికారం, ఏదో ఒప్పుకుంటున్నాను ఆయన, నా వల్ల ఏం కాదు, నా శక్తి చేత కాదు, నా బలం చేత కాదు, నా డబ్బు చేత కాదు, నా ఆస్తి చేత, నా బంధువులు ఏది కాదు, ఇంకా ఇక నుంచి నువ్వే నాకు అధికారి అంతే, ఇంక నేను ఒప్పుకుంటున్నా, నేను ఇంకా చేతగానోని, నువ్వే నడిపి ఇంకా చూద్దాం.
జీసస్ యేసయ్యా నువ్వే నాకు అధికారం, ఏదో ఒప్పుకుంటున్నాను ఆయన, నా వల్ల ఏం కాదు, నా శక్తి చేత కాదు, నా బలం చేత కాదు, నా డబ్బు చేత కాదు, నా ఆస్తి చేత, నా బంధువులు ఏది కాదు, ఇంకా ఇక నుంచి నువ్వే నాకు అధికారి అంతే, నేను ఒప్పుకుంటున్నా, నేను ఇంకా చేతగాను నువ్వే నడిపి ఇంకా చూద్దాం, నువ్వే నడిపి ఇంకా.
ఆయనకి ఎప్పుడైతే మన అధికారం మనం ఆయనకి ఇచ్చేస్తామో, పవర్ ఎప్పుడైతే ఆయనకి ఇస్తామో, ఆయన మన ఏలుతాడు చూడండి.
ఆయనకి ఎప్పుడైతే మన అధికారం మనం ఆయనకి ఇచ్చేస్తామో, పవర్ ఎప్పుడైతే ఆయనకి ఇస్తామో, ఆయన మన ఏలుతాడు చూడండి.
ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అద్భుతం, గొప్ప గొప్ప సంగతులు జరిగిపోతూ ఉంటాయి అంతే.
ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అద్భుతం, గొప్ప గొప్ప సంగతులు జరిగిపోతా ఉంటాయి అంతే.
ఇంకా ఊహించలేని మేలులు కృప వెంబడి కృపతో ఆయన మనల్ని నింపి ఆశీర్వదించే దేవుడు మన యేసయ్య.
ఇంకా ఊహించలేని మేలులు కృప వెంబడి కృపతో ఆయన మనల్ని నింపి ఆశీర్వదించే దేవుడు మన యేసయ్య.
ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చెనులే.
ఈరోజు నువ్వు ఏ స్థితిలో నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చెనులే.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ స్థితి చూసి నవ్విన వారే మళ్ళీ ఏమొచ్చదంట?
నీ స్థితి చూసి నవ్విన వారే మళ్ళీ ఏమొచ్చదంట?
సిగ్గుపడే దినం వచ్చదంట వాళ్ళకే.
సిగ్గుపడే దినం వస్తుందంట వాళ్ళకి.
లైవ్లో ఉన్న వాళ్ళందరం కూడా ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజున మనం అవమానం అవమానం పొందిన వాళ్ళమే, నిందలు పొందిన వాళ్ళమే కదా.
లైవ్లో ఉన్న వాళ్ళందరం కూడా ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజున మనం అవమానం అవమానం పొందిన వాళ్ళమే, నిందలు పొందిన వాళ్ళమే కదా.
ఎవడో ఒకడు మన మీద ఏలెత్తి చూపినోడే.
ఎవడో ఒకడు మన మీద ఏలెత్తి చూపినోడే.
కానీ ఒకసారి ఏసైకి అధికారం ఇచ్చి చూపిస్తే, ఏసైకి మనం అధికారం ఇస్తే ఏం చేస్తాడంట ఆయన?
కానీ ఒకసారి యేసయ్యకి అధికారం ఇచ్చి చూపిస్తే, యేసయ్యకి మనం అధికారం ఇస్తే ఏం చేస్తాడంట ఆయన?
ఫస్ట్గా నిన్ను నిన్ను ఎవడైతే అవమానపరిచాడో వాడు ఏం వాడు వాడు ఏమవుతాడంట లాస్ట్కు?
ఫస్ట్గా నిన్ను ఎవడైతే అవమానపరిచాడో వాడు ఏం వాడు వాడు ఏమవుతాడంట లాస్ట్కు?
సిగ్గుపడతాడంట.
సిగ్గుపడతాడంట.
ఛ, మనం అనుకునే జరగలేరా, మనమే వాని కాడ శతగానోళం అయిపోయినాంరా, బో వాడేంద్ర అట్టే దిగిపోతున్నాడు బా.
మనమే వాని కాడ శతగానం అయిపోయినాం, వాడు ఏంద్ర అట్టే దిగిపోతున్నాడు బా, దిగిపోతున్నాడు బా.
నేను ఏసై నమ్ముకున్నాను, ఏసయ్య నన్ను దీవిస్తూ ఉన్నాడు.
నేను యేసయ్య నమ్ముకున్నాను, యేసయ్య నన్ను దీవిస్తా ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అప్పుడే ప్రజలందరూ సిగ్గుపడే దినం అది.
అప్పుడే ప్రజలందరూ సిగ్గుపడే దినం అది.
నువ్వు ప్రభువుకు ఆనుకొని లేకపోతే నీ బతుకంతా నువ్వు సిగ్గుపడతానే ఉండాలి.
ప్రభువుకు ఆనుకొని లేకపోతే నీ బతుకంతా నువ్వు సిగ్గుపడతానే ఉండాలి.
అవమానాలు, నిందలు, కష్టాలు, వేదనలు జరుగుతూనే ఉంటాయి.
అవమానాలు, నిందలు, కష్టాలు, వేదనలు జరుగుతానే ఉంటాయి.
యేసయ్యా నాకు అధికారిగా నువ్వు ఉంటేనే నాకు మేలు.
యేసయ్యా నాకు అధికారిగా నువ్వు ఉంటేనే నాకు మేలు.
నా యజమాని నీవే, నా రాజువు నీవే, నా కేడము నీవే, నా బంగారము నీవే అన్ను ప్రభువుకు లోబడి ఒప్పుకుంటే మాత్రం నీ జీవితంలో నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఒకవేళ అనారోగ్య పరిస్థితులను ఉన్నా, నా దేవుడు నిన్ను రాత్రి రాత్రి ముట్టి స్వస్థపరచగలడు.
నా యజమాని నీవే, నా రాజువు నీవే, నా కేడము నీవే, నా బంగారము నీవే లోబడి ఒప్పుకుంటే మాత్రం ఏ స్థితిలో ఉన్నా, ఒకవేళ అనారోగ్య పరిస్థితులను ఉన్నా, నా దేవుడు నిన్ను రాత్రి రాత్రి ముట్టి స్వస్థపరచగలడు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దయ్యముల పట్టిన బాగు చేశాడు.
దయ్యములు పట్టిన బాగు చేశాడు. దయ్యములు పట్టిన బాగు చేశాడు.
ఎన్నో బైబిల్లో మనం చూసుకుంటే రక్తస్రావం గల స్త్రీ అయితేనేమి, ముప్పై సంవత్సరాల నుంచి బేతెస్ద కోనేరు దగ్గర ఉన్న వ్యక్తిని అయితేనేమి,
ఎన్నో బైబిల్లో మనం చూసుకుంటే రక్తస్రావం గల స్త్రీ అయితేనేమి, ముప్పై సంవత్సరాల నుంచి బేతెస్ద కోనేరు దగ్గర ఉన్న వ్యక్తినైతేనేమి,
శతాధిపతి దాసునైతేనేమి,
శతాధిపతి దాసునైతేనేమి,
చనిపోయిన చిన్నదైతేనేమి, లాజర్ అయితేనేమి, పుట్టి పుట్టుకతో గుడ్డివాడైతేనేమి, మంచం మీద పక్ష పక్షవాయు గల వ్యక్తిని తీసుకొస్తే అతన్ని బాగు చేయడమేమి,
లాజర్ అయితేనేమి, గుడ్డివాడైతేనేమి, మంచం మీద పక్ష పక్షవాయువు గల వ్యక్తిని తీసుకొస్తే అతన్ని బాగు చేయడమేమి,
ఎన్ని అద్భుతాలు చేశాడు ఆయన.
ఎన్ని అద్భుతాలు చేశాడు ఆయన.
ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటా పోతా ఉంటే ఈరోజు నీ జీవితంలో నా జీవితంలో అద్భుతాలు చేశాడు కాబట్టి మనం ఇంకా బతికే ఉన్నాం, సజీవులుగా మనం ఉన్నాం.
ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటా పోతా ఉంటే ఈరోజు నీ జీవితం నా జీవితంలో అద్భుతాలు చేశాడు కాబట్టి మనం ఇంకా బతికే ఉన్నాం, సజీవులుగా మనం ఉన్నాం.
సజీవుడు సజీవుల్ని ఏం చేయాలంట?
సజీవుడు సజీవుల్ని ఏం చేయాలంట?
ఆరాధించాలి.
ఆరాధించాలి.
ఈరోజు మనందరం సజీవులై ఉన్నామంటే ఆ సజీవుడని యేసయ్య మనకు కృప చూపిస్తూ ఉన్నాడు.
ఈరోజు మనందరం సజీవులై ఉన్నామంటే ఆ సజీవుడని యేసయ్య మనకు కృప చూపిస్తా ఉన్నాడు.
ఈరోజు నా సమయంలో వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ప్రభు యందు ఒప్పుకో, ప్రభువా నా అధికారం నీవే, నా త్రోవలను సరళం చేయి, నా ప్రవర్తన అంతటి నీకు మీద అధికారం నీకే ప్రభు అని నీ నోటి మీద నువ్వు ఏలేసుకోండు.
ఈరోజు ఈ రాత్రికాల సమయంలో వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ప్రభు యందు ఒప్పుకో, ప్రభువా నా అధికారం నీవే, నా త్రోవలను సరళం చేయి, నా ప్రవర్తన అంతటి నీ మీద అధికారం నీకే ప్రభు అని నీ నోటి మీద నువ్వు ఏలేసుకోండు.
అయిపోయి అన్నీ కూడా దేవుడు జరిగిస్తాడు, అన్నీ ప్రారంభిస్తాడు.
అయిపోయి అన్నీ కూడా దేవుడు జరిగిస్తాడు, అన్నీ ప్రారంభిస్తాడు.
నేను అవమానపరిచిన వాళ్ళ దగ్గరే నేను దేవుని ఘనతనిచ్చి వారిని సిగ్గుపడేటట్టు దేవుడు చేయునుగాక.
నేను అవమానపరిచిన దగ్గరే నేను దేవుని ఘనతనిచ్చి వారిని సిగ్గుపడేటట్టు దేవుడు చేయునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
కాబట్టి మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
విన్న వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
విన్న వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
మోకరించండి, ప్రార్థన.
మోకరించండి, ప్రార్థన.
సకల ఆశీర్వాదాలకు కారణభూతులకు తండ్రి నీకు స్తోత్రం.
సకల ఆశీర్వాదాలకు కారణభూతులకు తండ్రి నీకు స్తోత్రం.
ఇంతవరకు నీ దాసుని నన్ను మరుగుపరిచి నువ్వు నాతో మాట్లాడిన ప్రతి లేఖన భాగమును బట్టి నీకు వందనాలు ప్రభా.
ఇంతవరకు నీ దాసుని నన్ను మరుగుపరిచి నాతో మాట్లాడిన ప్రతి లేఖన భాగమును బట్టి నీకు వందనాలు ప్రభా.
నీ బిడ్డలు ఎందరైతే మరి నీ వాక్యం విన్నారో ప్రభా, వాక్యపు వెలుగులో వారిని పరిశుద్ధపరిచి పవిత్రపరచమని మీ చేతికి సమస్తం అప్పగించుకుంటా ఉన్నాం.
నీ బిడ్డలు ఎందరైతే మరి నీ వాక్యం విన్నారో ప్రభా, వాక్యపు వెలుగులో వారిని పరిశుద్ధపరిచి పవిత్రపరచు మీ చేతికి సమస్తం అప్పగించుకుంటా ఉన్నాం.
నీ నామానికి మహిమకరంగా నీవే జరిగించమని, మమ్మల్ని దీవించమని, ఆశీర్వదించమని నీ సన్నిధిలో వేడుకుంటూ బతిమాలుకుంటూ ప్రభా, మేమందరం కూడా ప్రభు ఇక మీదట మా జీవితానికి అధికారి నీవే అని ఒప్పుకుంటా ఉన్నాం.
నీ నామానికి మహిమకరంగా నీవే జరిగించమని, మమ్మల్ని దీవించమని, ఆశీర్వదించమని నీ సన్నిధిలో వేడుకుంటూ ప్రభా, మేమందరం కూడా ప్రభు ఇక మీదట మా జీవితానికి అధికారి నీవే అని ఒప్పుకుంటా ఉన్నాం ప్రభా.
ప్రభా, మా ప్రవర్తన అంతటి యందు అధికారి నీవే అని ఒప్పుకొని నీ సన్నిధిలో అడుగుతూ ఉంటుండగా మా జీవితాన్ని స్థిరపరిచి బలపరిచి దీవించమని ప్రభా, మమ్మల్ని మాకు కావలసిన ఆరోగ్యము, శక్తి, బలం మాకు దయచేయము, నీ కృపతో నింపమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
మా ప్రవర్తన అంతటి అధికారి నీవే అని ఒప్పుకొని నీ సన్నిధిలో అడుగుతూ ఉంటుండగా మా జీవితాన్ని స్థిరపరిచి బలపరిచి దీవించమని ప్రభా, మమ్మల్ని మాకు కావలసిన ఆరోగ్యం, శక్తి, బలం మాకు దయచేయి, కృపతో నింపమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.